ఏం లేదమ్మా, నిజంగా దృష్టి దోషం అన్నది ఉంటుంది. మనం అన్నీ నమ్మినప్పుడు ఇది కూడా నమ్మాలి. ఈ శాస్త్రాలన్నీ మనం నమ్మేటప్పుడు అది కూడా నమ్మాలి. దృష్టి దోషం అన్నది అందరికీ ఉంటుంది. ఈవెన్ నాకైనా ఉంటుంది, మీకైనా ఉంటుంది, మీకైనా ఎవరికైనా ఉంటుంది. దానికి సింపుల్గా పరిష్కారం చేసుకోవాలంటే మీరు రోజు చక్కగా కనీసం రోజుకు 3 సార్లు మీరు కాళ్ళు కడుక్కోండి. కాళ్ళు కడుక్కోండి. ఆ దృష్టి దోషం అంతా కూడా కాళ్ళ వేళ్ళ ద్వారా పోతుంది. అందుకే పెద్దలు ఏం చెప్పారంటే భోజనం ముందు కానీ భోజనం తర్వాత కానీ ఇవన్నీ కూడా మంత్రాల్లో కూడా చెప్పబడింది. హస్తో పాదో ప్రక్షాళయ అని చెప్తూ ఉంటాం. అంచేత రోజు కాళ్ళు కడుక్కుంటే చాలా వరకు దృష్టి దోషం పోతుంది. తర్వాత ఆ పైన కొంతవరకు పోవడానికి అవకాశం ఉంది, రావడానికి కూడా తక్కువ అవకాశం ఉంది. ఒకవేళ మనం ఎక్కడెక్కడో తిరుగుతుంటాం, ఏవేవో చేస్తూ ఉంటాం, అనేక మంది మన మీద దృష్టి ఉంటుంది, మనకు అది తెలియదు. అందరూ ఒకలాగా ఉండరు, అనేక రకమైనటువంటి అభిప్రాయాలతో ఉంటారు. అవన్నీ కూడా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. దానిని అనేక విధాలుగా మనం నివారణ చేసుకోవడానికి తగినటువంటి మార్గాలు ఉన్నాయి. అనేక రకాలైనటువంటి అర్చనలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి దేవతారాధనలు ఉన్నాయి, అలా అనేక రకాలైనటువంటి హోమాది కార్యక్రమాలు ఉన్నాయి. వాటి ద్వారా దృష్టి నివారణ, అలాగే నరఘోష నివారణ, ఇటువంటివన్నీ కూడా మనం చేసుకోవడానికి వాటికి పరిష్కార మార్గాలు ఉన్నాయి. అవి పండితుల దగ్గరికి వెళితే వాళ్ళు చక్కనైనటువంటి మార్గాలు సూచిస్తారు. తద్వారా ఆ పరిష్కార మార్గాలు మనం అనుసరించి తప్పనిసరిగా వాటి నుంచి మనం విముక్తిని పొందడానికి తగినటువంటి అవకాశాలు శాస్త్రధర్మాల్లో చెప్పబడి ఉన్నాయి. అయితే కాళ్ళకి నల్లదారం కట్టుకోవడం అన్నది అదే మన వాళ్ళు ఏదో మన ఒక అదొక దీనిగా వచ్చింది తప్ప నల్లదారం కట్టుకున్నంత మాత్రం చేత నరఘోష పోతుంది అని చెప్పడానికైతే ఏమీ అవకాశం ఏమీ లేదు. నల్లదారం వల్ల ఏమీ పోదు. కేవలంగా దానికి ఏమిటి అంటే కాశీలో భైరవ రక్ష అని ఒకటి ఉంది. అదే పూర్వం కాశీ తాడని మనకి ఎవరు కాశీ వెళ్ళినా ఆ దారాలు తెచ్చేవాళ్ళు. ఒక భైరవ రక్ష, దాన్ని రక్ష అంటారు. ఆ ఒక్క భైరవ రక్ష వల్ల పూర్వం అనేక రకాలైనటువంటి దోషాలు పోయి, ఇటువంటి నరఘోష దృష్టి నివారణ దోషాలన్నీ పోయి ఏ రకమైనటువంటి భూత ప్రేత పిశాచాది బాధలు లేకుండా ఉంటాయని ఆ కాలభైరవుడి దగ్గరికి వెళ్ళి ఆ దర్శనం చేసుకొని ఆ రక్షను కట్టించుకొని ఆ రక్షలు తీసుకొచ్చి మనం మన వాళ్ళందరి చేత కట్టించుకునేవాళ్ళం. దానివల్ల ఒక్కటే రక్ష తప్ప ఈ నల్లదారాలు మనం కట్టుకున్నందువల్ల లేదా ఎవరో ఇస్తే కట్టుకున్నందువల్ల దానివల్ల అయితే ఏమేమి ప్రయోజనం ఉంటుందని అయితే నాకైతే నమ్మకం, విశ్వాసం లేదు. అది.